Hi, welcome to ABTV news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
పేదల ఆరోగ్యానికి ముఖ్యమంత్రి సహాయనిధి అండగా నిలుస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయస్వామి అన్నారు. కొండెపి నియోజకవర్గ పరిధిలోని తూర్పు నాయుడుపాలెంలోని ఆయన స్వగృహంలో బుధవారం ఆయన 68 మంది లబ్దిదారులకు 50 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి విలేకరులతో మాట్లాడుతూ, పేదలు ఆరోగ్య పరంగా ఇబ్బందులు ఎదుర్కొనకూడదని వారికి అండగా నిలబడటానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నారన్నారు. ఇప్పటివరకు కొండెపి నియోజకవర్గంలో 1425 మంది లబ్దిదారులకు 11 కోట్ల రూపాయల పైచిలుకు మొత్తాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందించడం జరిగిందన్నారు. త్వరలో రాష్ట్రంలోని ప్రజలకు 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుందన్నారు.
33,700 వచ్చినాయా? అదే ఇప్పుడు కాళ్ళది వస్తున్నా కదా, అవి తీయాలి కదా, తీసినాక నువ్వు కొద్దిగా 20,000 ఇచ్చాడే చంద్రబాబు నాయుడు, 50,000 ఇచ్చాడే చంద్రబాబు నాయుడు గారు. 58,000 ఇచ్చారమ్మా చంద్రబాబు నాయుడు గారు.
Sir sir
20,000 రూపాయలు వచ్చినాయమ్మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు.
sir
అమ్మ సరేనా,
okay sir.
1,10,000.
Okay sir.
తల్లి
Sir okay sir.
ఏం పేరు?
Okay sir. Sir okay sir. Sir.
Okay sir.
23,000 వచ్చినాయి.
సార్.
ఇచ్చాడయ్యా చంద్రబాబు నాయుడు గారు. పట్టుకో, అటు తిరుగు.
Sir. Sir. Okay sir.
12 లక్షలు పెట్టారు.
Okay sir. Rama Subbaratnamma,
50,000 ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు నీకు. పట్టుకో.
Sir.
పెద్ద గోవిందు,
Sir.
25,000 ఇచ్చాడయ్యా చంద్రబాబు నాయుడు గారు.
మాకా యానాది,
Okay sir.
Srinivasulu,
పట్టుకమ్మా.
Sir.
Pullala Cheruvu Anusha.
Okay sir.
Bye jump.
Sir. Sir, ఇది చూడండి సార్.
పట్టుకో పట్టుకో.
Sir. Sir. Sir.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని 68 మందికి 50,07,946 రూపాయలని పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు కొండేపి నియోజకవర్గంలో 11,42,71,000 రూపాయలని 1,428 మందికి పంపిణీ చేయడం జరిగింది. ఒక పెద్ద మనసుతో, ఉదాత్త హృదయంతో పేదలకి ఆరోగ్యపరంగా ఆయన ఖర్చులో ఎంతో కొంత తను అండగా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఈ విధంగా సాయం చేస్తా ఉన్నారు. ఇప్పటివరకు అయితే దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయల్ని ముఖ్యమంత్రి గారు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధికి చెక్కుల్ని పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ప్రజలు వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడకూడదని ఇస్తున్నారు. 2019కి ముందు కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల ద్వారా ఇచ్చి ప్రజలను ఆదుకున్నారు. గత ప్రభుత్వాలు ఇలాంటివన్నిటి కూడా పక్కదోవ పట్టించారు. వాళ్ళ కార్యకర్తలు కూడా ఇచ్చినటువంటి పాపాన్ని పోలేదు. ఈ రోజున ఎవరు వెళ్ళి అడిగినా ఆపర్తులకి అండగా ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద మొత్తంలో ఇచ్చిన ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో త్వరలో సంజీవని ప్రాజెక్టు ద్వారా పేదలందరికీ కూడా ఆరోగ్యానికి అండగా ఉండే సంజీవని ప్రాజెక్టు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ప్రారంభించబోతున్నారు. అంతేకాకుండా ప్రతి కుటుంబానికి 25లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్, ఆరోగ్య బీమాని కూడా మన ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది. ఆసుపత్రుల సౌకర్యాలు మెరుగుపరుస్తూ ఎక్కడికక్కడ ఈ విధంగా అభివృద్ధి చేస్తూ మనకి ఈరోజు మెడికల్ కాలేజీ కూడా విపక్షం రాద్ధాంతం చేస్తుంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా ఏదైతే ఉన్నాయో ఆ హాస్పిటల్స్ గత ప్రభుత్వాలు పూర్తి చేయలేకపోయిన వాటిని 2 సంవత్సరాల్లో పూర్తి చేసి పేదలకి మరిన్ని వైద్య విద్యా సీట్లు అవకాశం కలిగిస్తూ ఆ దానిలో కార్పొరేట్ స్థాయిలో పేదలకి పూర్తి ఉచిత వైద్యాన్ని కలిగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు పీపీపీ విధానంలో భారతదేశంలోనే మనం ముందున్నాం. కేంద్రం కూడా దీన్ని ప్రశంసిస్తా ఉంది. విపక్షాలు కోర్టుల కేసెస్ కూడా భంగపడగలిగినాయి. ఈరోజు వీలైనంత ఎక్కువ మందికి మెరుగైన వైద్య సేవలు అందించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆకాంక్ష. దానికి అనుగుణంగానే ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఇంతమందికి మనకు నియోజకవర్గంలో 1248 మందికి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తానండి. Thank you very much.